మొదటి దినవృత్తాంతములు 5వ అధ్యాయము 20వ వచనం.
యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు
యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా, చెప్పండి, చదవండి చాలండి.
నమ్మికయుంచినందున.
యుద్ధమందు మొదటి మాట చాలు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా. కాబట్టి యుద్ధంలో వాళ్ళు మొదట ఏం చేశారు? ఇప్పుడు యుద్ధానికి వెళ్ళారు, యుద్ధం చేయడం ప్రారంభించక ముందు లేదా ప్రారంభించారు, తర్వాత ఏం చేస్తారు? రాయబడింది, యుద్ధమందు చెప్పండి వారు దేవునికి మొరపెట్టగా. చూడండి, ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవాలి. యుద్ధానికి వెళ్ళారా? చెప్పాలా? వెళ్ళారు. యుద్ధం చేస్తున్నారా? చెప్పాలి గట్టిగా, చేస్తున్నారు. యుద్ధము చేసిరి, యుద్ధానికి వెళ్ళిరి, వ్రాయబడింది బైబిల్లో. నేను కొత్తగా రాసింది ఏం కాదు. యుద్ధానికి వెళ్ళారు, యుద్ధము అంటే పరీక్ష హాలుకు వెళ్ళాలి, పరీక్ష అంతేగాని ఆయనే పరీక్ష హాలుకు వెళ్ళిపోయి ఆయనే పేపర్ తీసుకొని హాల్ టికెట్ నెంబర్ కూడా ఆయనే రాసేసి లాస్ట్లో సంతకం పెట్టి వచ్చేస్తే వాళ్ళు కూడా మనకు పెద్ద ఇస్తారు గుండు సున్నా, స్ట్రాంగ్ ఉండడానికి, ఎప్పుడు గుర్తుంచుకోవడానికి. పేపర్లో ఏమీ లేదు కాబట్టి పెద్ద సున్నా రాసి పెడతారు వాళ్ళు. కాబట్టి ఏమిటంటే మనం వెళ్ళాలి, చేయాలి. సరే, ఓకే. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళారు, యుద్ధం చేశారు. అయితే యుద్ధంకి వెళ్ళడం, యుద్ధం చేయడం మాత్రమే కాదు, అంటే మనం దేవుని బిడ్డలుగా, తర్వాత ఆధ్యాత్మిక సత్యములు ఎరిగిన వారిగా మనం చేసేది ఇంకొకటి ఉంది. ఏముంది అక్కడ రాయబడింది? యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా, దేవునికి మొరపెట్టగా. సోదరుడ సహోదరి చూడండి, మన విజయం అనేది మనం రాసిన పేపర్ మీదనే ఆధారపడలేదు, లేదా మనం వెళ్ళి ఇంటర్వ్యూ మీద ఆధారపడలేదు, మన సామర్థ్యం మీద ఆధారపడలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఆధారపడలేదంటే నువ్వు రాయొద్దా? ఖచ్చితంగా రాయాలి. నువ్వు వెళ్ళొద్దా? ఖచ్చితంగా వెళ్ళాలి. నువ్వు చదవద్దా? ఖచ్చితంగా చదవాలి. నువ్వు వ్యాపారానికి వెళ్ళొద్దా? ఖచ్చితంగా వెళ్ళాలి. చూడు, నేను అది ఆధారపడలేదంటే అది స్కిప్ చేయమని కాదు, అది పక్కన వదిలేయమని కాదు, అది నువ్వు చేయాల్సిన పార్టీ. కానీ అలా చేసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేస్తున్నాయా? వ్యాపారానికి ఇల్లులందరూ లాభాలు సంపాదించేస్తున్నారా? అలా ప్రయత్నం చేసిన వాళ్ళందరూ గొప్పలు అయిపోతున్నారా? అలా అయిపోతే 98% ఫెయిల్యూర్స్ లోకంలో. 98% ప్రపంచం చెప్పేది ఏమిటంటే ఓన్లీ 2% ఆఫ్ the world మాత్రమే సక్సెస్ఫుల్ ఉన్నారు. ఓన్లీ 2% అంతే ప్రపంచంలో, మిగతా 98 ఫెయిల్యూర్స్ అంతే. అంటే అర్థం ఏమిటి? మనం చేసినంత మాత్రాన మనము జయము పొందుకోలేము, లేదా సక్సెస్ పొందుకోలేము. రాయబడింది, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా, దేవునికి మొరపెట్టగా. కాబట్టి ప్రార్థన, మనం చేయాల్సిన పని ప్రార్థన.